గుర్తెరిగి దీన మనస్కుడవై, దీన మనస్కురాలివై, విరిగి నలిగిన హృదయము కలిగి దేవునికి అందుబాటులోకి వెళ్ళు. విరిగి నలిగిన హృదయము గలవారికి ఆయన ఆసన్నుడు. ఈ సంవత్సరం అంతా ఇక నీతోనే ఉంటాడు ఆయన. విరిగిన దానిని లోకంలో ఎవ్వరు కోరుకుంటారు, విరిగిన మనసును వాడుకునే నీతో ఎవ్వరు సరిరారు. అనర్హుణ్ణి, అనర్హురాలిని, నాకు ఇదే న్యాయం ప్రభు, నాకు ఇచ్చినదే న్యాయం ప్రభు, ఇందును బట్టి నీకు స్తోత్రం తండ్రి. నీ స్థితిని నువ్వు గుర్తుపట్టగలిగిన నాడు అప్పుడు దేవుడు నీ వశమవుతాడు. నిన్ను నువ్వు గుర్తించిన నాడు, నీ అనర్హత అయోగ్యతను గ్రహించిన నాడు అప్పుడు దేవుడు నీకు అందుబాటులోకి వస్తాడు. యెషయా గ్రంథంలో ఏమన్నాడో తెలుసా? అసలు అలాంటి వాళ్ళ దగ్గరే నేను నివాసం ఉంటాను అన్నాడు. నేను యోగ్యుణ్ణి యోగ్యురాలను అనుకున్న వాళ్ళ దగ్గర కాదంట ఆయన ఉండేది. నాకు అర్హత లేదయ్యా, నాకు యోగ్యత లేదయ్యా, నేను తగిన దాన్ని కాదయ్యా, తగిన వాణ్ణి కాదయ్యా అని దీన మనస్సు కలిగి తమ స్థితిని ఎరిగి ఎవరు దేవుని పాదాల దగ్గరకు వస్తారో. జక్కయ్య, నీ ఇంటికేనయ్యా నేను వచ్చింది. ఇంతమంది వెంటాడుతుంటే వీళ్ళ కోసం వచ్చాను అనుకున్నావా? లేదు లేదు, నీ ఇంట ఈరోజు ఉండాలని వచ్చాను. నా దగ్గర ఊళ్ళో నా అంత చెడిపోయినోడు లేడయ్యా. అవునా? లేదు లేదు, ఊరి మొత్తంలో నువ్వే మంచోడు అనుకుని వచ్చాను. లేదయ్యా, నేను సుంకపు గుత్తదారుణ్ణే, ముక్కుపిండి వసూలు చేస్తాను, మంచోడిని కాదు నేను. అవునా? లేదు లేదు, ఊరి మొత్తానికి సేవ చేసేంత సేవకుడు నీలో ఉన్నాడయ్యా. అవునా ప్రభు? స్వార్థపరుణ్ణి ప్రభు, కక్కుర్తోణ్ణి ప్రభు. లేదు లేదు, ఈ ఊర్లో నీ అంత మంచోడు ఇంకొకడు లేడు. వాళ్ళని అడగండి అయ్యా, చెబుతారు నేను ఎంత చండాలు పండు, వాళ్ళని అడగండి. లేదయ్యా. జక్క ఏమన్నాడు? నా ఆస్తి సగం అమ్మి బీదలకు ఇస్తాను, మిగతా సగము ఎవని యొద్ద నేను ఒకటికి రెండు వసూలు చేసిన వానికి 4 ఇస్తాను, మొత్తంగా ఖాళీ అయిపోతాను. ఊళ్ళో చాలామంది ఉన్నారు. ఆ విధంగా తనకున్నదంతా సమాజ సేవకు వెచ్చించిన వాడు ఒక్కడున్నాడా ఆ ప్రాంతంలో? మరి ఇప్పుడు చెప్పండి, ఊరు మొత్తంలో మంచోడెవరు? ఊరు మొత్తం తిట్టినోడు ఎవరు? మరి ఊరు మొత్తంలో మంచోడు ఎవరు? అలా చేసినోడు ఎవరు? యేసయ్య. హీనులను దీనులను మీకు వెళ్దాం. జ్ఞానులుగా శ్రీమంతులుగా మార్చగలిగిన మంచి దేవుడవు నీవే యేసయ్యా.
కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో,
నా దేవుడు అన్యాయస్తుడైతే కాదు. నీకు తెలియదు నిన్ను ఏ స్థితిలో దేవుడు ఉంచబోతున్నాడో.
దేవుడు ఉంచబోతున్నాడు,
నీకు తెలియదు నిన్ను దేవుడు ఏ విధంగా నిలబెట్టబోతున్నాడో.
దేవుడు ఏ విధంగా నిలబెట్టబోతున్నాడు.
అది జరిగిన నాడు నీకు అర్థమైంది నేను చెప్పింది ఏందో. నా దేవుడు నమ్మదగిన దేవుడు.
దేవుడు నమ్మదగిన విశ్వాసంతో లే.
లే, విశ్వాసంతో లే.